హాయ్ అండి అందరికీ. ఈరోజు మనం చాలా ఈజీగా చాలా సింపుల్గా ఉండే ఐదు చుక్కల ముగ్గుని నేర్చుకుందాము. ఈ ముగ్గు కోసం ఐదు చుక్కలు తీసుకోవాలి. మధ్య చుక్క మూడు వచ్చే వరకు. ఈ ముగ్గు దీపాలతో వస్తుంది, చాలా బాగుంటుంది. అందరూ తప్పకుండా నేర్చుకోండి ఫ్రెండ్స్. మీ వాకిట్లో వేయండి, ఈ ముగ్గు చాలా బాగుంటుంది. కలర్స్తో వేయండి, చాలా అందంగా కనిపిస్తుంది ముగ్గు. మీకు వీడియో చివరిలో సైడ్ ముగ్గుని కూడా నేర్పిస్తాను ఫ్రెండ్స్. సైడ్ ముగ్గు కూడా చాలా ఈజీగా చాలా సింపుల్గా ఉంటుంది. అందరూ తప్పకుండా నేర్చుకోండి ఫ్రెండ్స్. ప్లీజ్ ఈ ముగ్గు నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి ముగ్గుల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.
ఇప్పుడు మనము సైడ్ ముగ్గుని నేర్చుకుందాము. సైడ్ ముగ్గు అయితే చాలా ఈజీగా ఉంటుంది ఫ్రెండ్స్, చాలా సింపుల్గా ఉంటుంది, ఎవరైనా ఈజీగా నేర్చుకోవచ్చు. ప్లీజ్ ఈ ముగ్గులు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి ముగ్గుల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. వీడియోని చివరి వరకు చూసిన అందరికీ thank you.